రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో భువనగిరి పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా చామల కిరణ్ కుమార్ రెడ్డి లక్ష ఓట్ల మెజారిటీతో గెలవడం ఖాయమని నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం ధీమా వ్యక్తం చేశారు. సోమవారం నల్లగొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే వీరేశం మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా భువనగిరి పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపును ఆకాంక్షిస్తూ ఈ నెల పదిహేడున నల్లగొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గ కేంద్రంలో కాంగ్రెస్ నియోజకవర్గ బూత్ లెవెల్ కమిటీ సమావేశాన్ని నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హాజరై నాయకులకు, కార్యకర్తలకు దిశానిర్దేశాన్ని అందజేస్తారని తెలిపారు. ఈ నెల పదిహేడున ఉదయం నకిరేకల్ పట్టణంలోని స్థానిక కనకదుర్గమ్మ ఆలయం నుంచి శ్రీనివాసనగర్ కాలనీ వరకు బైకు ర్యాలీ ఉంటుందని, ఆ తర్వాత బూత్ స్థాయి సమావేశం నిర్వహించడం జరుగుతుందని వెల్లడించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అన్ని అమలు చేయడం జరుగుతుందని, పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్, బీజేపీ పార్టీలకు డిపాజిట్ గల్లంతు అవడం ఖాయమని అన్నారు. ప్రతి బూత్ స్థాయి నుంచి ముప్పై ఐదు మంది చొప్పున మొత్తం ఎనిమిది వేల మంది నాయకులు హాజరు కానున్నారని తెలిపారు. గడిచిన పది సంవత్సరాలలో టీఆర్ఎస్ ఒక్క రేషన్ కార్డు, కొత్త పింఛన్లు ఇవ్వలేదని, ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారని ప్రశ్నించారు. భువనగిరి పార్లమెంటు ఎంపీగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలవడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. అందుకు నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
పేరున నమస్కారాలు. పదిహేడవ తారీఖు నాడు పార్లమెంటు అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపును ఆకాంక్షిస్తూ నియోజకవర్గంలో ఉన్న మూడు వందల ఐదు బూతుల నుంచి బూతుకు ముప్పై మంది చొప్పున దాదాపు ఎనిమిది వేల పైచిలుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల దిశానిర్దేశం జరిగేటువంటి ఒక మీటింగ్ జరగబోతూ ఉంది. ఈ మీటింగ్కు పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రెండు దఫాలుగా ఈ పార్లమెంటులో పార్లమెంట్ అభ్యర్థిగా ఎన్నికల ఫైట్ చేసినటువంటి రాజగోపాల్ అన్న గారు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి హాజరవుతూ ఉన్నారు. రెండు దఫాలు తనే స్వయంగా పోటీ చేసి పార్లమెంటులో ఎన్నికలను ఎదుర్కొండు. మరొకసారి పెద్దలు మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న గారి ఎన్నికలకు కూడా తను ఇన్ఛార్జిగా పనిచేసిండు. తనకున్నటువంటి అపారమైనటువంటి అనుభవాన్ని, తను ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కొట్లాడినటువంటి తీరును మా బూతు స్థాయి కాంగ్రెస్ కార్యకర్తలకు నాయకులకు దిశానిర్దేశాన్ని చేసి ఈ నియోజకవర్గంలో భువనగిరి పార్లమెంటు నియోజకవర్గంలో రెండు లక్షల పైచిలుకు మెజార్టీతో చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలిపే ఒక లక్ష్యంగా రేపు పదిహేడో తారీఖు మీటింగ్ జరగబోతూ ఉంది. ఆ రోజు శ్రీ శ్రీరామనవమి ఉన్నప్పటికీ మా నాయకులు ఆయా గ్రామాలలో ఉదయం పూటనే ఎనిమిది ఎనిమిదిన్నర ప్రాంతంలోనే రామాలయాలకు పోయి దర్శనాలు చేసుకొని పది గంటల కల్లా నకిరేకల్కు వచ్చేసి పది నుంచి పదకొండు గంటల మధ్య కనకదుర్గమ్మ గుడి నుంచి శ్రీనివాస ఫంక్షన్ హాల్ వరకు భారీ ర్యాలీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ ర్యాలీ తదనంతరం కార్యకర్తల దిశానిర్దేశం జరిగిన తర్వాత తిరిగి ఆఫ్టర్ టూ తర్వాత జరిగేటువంటి కళ్యాణాలలో కూడా వీరు మా నాయకులు కార్యకర్తలందరూ కూడా పాల్గొనవచ్చు అనేటువంటి ఒక విషయాన్ని కూడా మేము చర్చ మా ఇన్ఛార్జి గారు రాజగోపాల్ అన్న గారు చర్చించిన తర్వాత ఈ కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి బూత్ లెవెల్లో ఉండేటువంటి నాయకత్వము, బూత్ కమిటీలు, యువజన, విద్యార్థి, మహిళా విభాగాలకు సంబంధించినటువంటి ముఖ్యులందరూ కూడా స్వచ్ఛందంగానే హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. కాంగ్రెస్కున్న స్ట్రెంత్ ఎలాంటి ట్రాన్స్పోర్టేషన్ కూడా లేకుండా ప్రతి బూత్ నుంచి ముప్పై మంది వాలంటరీగా నాయకత్వం వచ్చి అటెండ్ అయ్యేటువంటి ఒక స్ట్రెంత్ ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాబట్టి రానున్నటువంటి ఎన్నికల్లో, పోయిన ఎన్నికల్లో నాకు అరవై ఎనిమిది వేల పైచిలుకు ఓట్ల మెజార్టీని ఇచ్చారు. రేపు మరింత మెజార్టీ పెరిగేటువంటి ఒక అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది, పెంచుతారనేటువంటి ఒక నమ్మకం కూడా మాకున్నది. బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ డిపాజిట్లు గల్లంతైనా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఈ దేశంలో బీజేపీ పార్టీ ఈ దేశానికి చేసింది ఏం లేదు. నకిరేకల్ నియోజకవర్గానికి, భువనగిరి పార్లమెంటుకు కూడా వారు చేసింది శూన్యం. కాబట్టి ఏం చేయనటువంటి వాళ్ళు ఏం చెప్పి ఓట్లు అడుగుతారో ఒకసారి మీరందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పేసి ఇక్కడుండే మీడియా మిత్రులు కూడా తెలియజేస్తాం. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఐదు నెలలు అవుతుంది. ఉచితంగా బస్సు సౌకర్యాన్ని కల్పించినాం. రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీని పెంచేటువంటి కార్యక్రమం తీసుకున్నాం. ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకున్నాం. పెన్షన్స్కు, రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరించినాం. ఈ ఎన్నికల కోడ్ అయిపోగానే అవి అమలు చేయబోతున్నాం, ఇచ్చేటువంటి కార్యక్రమం చేపడుతున్నాం. గడిచిన పది సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు ఇయ్యని, ఒక్క కొత్త పెన్షన్ ఇయ్యనటువంటి బీఆర్ఎస్ వాళ్ళు ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారో ప్రజలు ఆలోచన చేయాలి, ఆలోచించాలని చెప్పేసి వాళ్ళని ప్రశ్నించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాము.